శుభోదయం. ప్రభు అయిన యేసు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రార్థన చేస్తున్నాం. మహోన్నతుడా స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న ప్రియ కుమారులను, కుటుంబములను మీరు దీవించి మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన ప్రేమని మన ఎడల వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా మన కొరకు క్రీస్తు కల్వరి శిలువలో చనిపోయినాడు. నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఆ ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచిన వారిని దేవుడు రక్షిస్తాడు. మానవులందరికీ పాప విమోచన కలగజేయడానికి క్రీస్తు కల్వరి శిలువలో చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, మనం పాపులమే. పాపమును క్షమించి పాపిని పరిశుద్ధునిగా మార్చగలవాడు యేసయ్య. ఆయన యందు నమ్మకం కలిగి విశ్వాసం కలిగి నీవు నివసించినప్పుడు నేను ఆ జీవితంలో ఆశీర్వాదములు చూడగలం. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడదుము. పాపమునకు వచ్చే శిక్ష మరణం. నిత్య నరకాగ్ని పాలు కాకుండా ఆ మరణాన్ని జయించిన యేసునందు విశ్వాసముంచి రక్షింపబడి క్రీస్తు ఇచ్చే మోక్ష రాజ్యాన్ని పొందుకోవడానికి ఈ లోకంలో సిద్ధపడి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అట్టి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం వీక్షిస్తున్న ప్రియ కుమారులను, కుటుంబములను, సంఘములను, విశ్వాసులను దీవించి మహిమ పొందుమని యేసే నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.